కన్న ప్రేమ మీదకు ఏదీ రాదు, అసలు పోల్చలేం కూడా. జంతువులు కూడా కన్న ప్రేమను మరచిపోవు. ఈ మధ్య రాక్షసుల్లా మారిన కామాంధులైన తల్లిదండ్రులు తమ పిల్లలను చంపేస్తున్నారు. కానీ నిజమైన ప్రేమ ఉంటే ప్రాణాలను కూడా లెక్క చేయరు. చైనాలోని ఓ తండ్రి తన కొడుకు కోసం ఏకంగా సరిగా సైన్స్ కూడా తెలియకపోయినా సైంటిస్ట్గా మారాడు. అరుదైన వ్యాధి నుంచి కొడుకును ప్రాణాలతో నిలబెట్టుకున్నాడు. అతని పేరు జువ్వి. కాస్త ధనవంతుడే. ఇతనికి ఒకే ఒక సంతానం. కానీ తన కొడుకు ఒక అరుదైన జన్యు సంబంధమైన లోపంతో పుట్టాడు. అదేంటంటే మెంకీస్ సిండ్రోమ్. ఈ వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. అంటే శరీరంలోని కాపర్ను సరిగా ప్రాసెస్ చేయలేదు. అందువల్ల కాపర్ వేగంగా తగ్గిపోతుంది. ఓసారి బ్లడ్ ప్లాస్మాలో కాపర్ లెవెల్స్ తగ్గిపోతే లివర్, బ్రెయిన్ సరిగా పనిచేయదు. ఇక కాపర్ మీద ఆధారపడే ఎంజైమ్స్ కూడా యాక్టివిటీస్ని కోల్పోతాయి. అంతేకాదు, ప్రాసెస్ చేయని కాపర్ అంతా వేరే చోటకు చేరుతుంది. మరీ ముఖ్యంగా కిడ్నీల్లో పేరుకుపోతుంది. దాని వలన చనిపోతారు. ఈ మెంకీ సిండ్రోమ్ జువీ కొడుకుకొచ్చింది. అప్పటి వరకు చైనాలో దొరికే ప్రఖ్యాత సంస్థల నుంచి మెడిసిన్స్ తెచ్చుకున్నాడు. కొడుకుకిస్తూ ఉన్నాడు. దీనికి చికిత్స ఉంది, కానీ పూర్తిగా నయం చేయలేం. కేవలం మందుల మీదే జీవితాంతం బ్రతకాలి. ఇప్పుడు మందులు కూడా లేకుంటే మూడేళ్ల లోపే చనిపోతాడు జువీ కొడుకు. అయితే కొడుకుకు జీవన్మరణ సమస్య ఉన్నా కూడా పోరాడుతూ ఉన్నాడు. కొడుకంటే ప్రాణం. అందుకే బీజింగ్లోని ఓ సంస్థ నుంచి మెడిసిన్ సేకరించి ఇస్తున్నాడు. అయితే కరోనా జూవీ కొంప ముంచింది. మొత్తం దేశమంతా స్తంభించిపోయింది. ప్రభుత్వం ఎక్కడికక్కడ లాక్డౌన్ చేసింది. కేవలం ప్రభుత్వ వైద్య సిబ్బంది, పోలీసులే పనిచేయడం మొదలుపెట్టారు. దీంతో తన కొడుకుకి ఇచ్చే కాపర్ ఇండస్టైన్ మందు కోసం చాలా ప్రయత్నాలు చేశాడు. చైనా ఉన్నతాధికారులను సంప్రదించాడు. కానీ సాధ్యం కాదని చెప్పేశారు. తాను ప్రతి నెలా కొనే మందు తయారు చేసే కంపెనీ కూడా మూతపడింది. తన కొడుకుకు మందు ఇవ్వకపోతే కాపర్ లెవెల్స్ పడిపోతాయి. ఆ కాపర్ అంతా కీలక అవయవాల్లో పేరుకుపోతుంది. దీంతో ఏం చేయాలో జూవీకు అర్థం కాలేదు. ఎంతో రోధించాడు. ప్రత్యేక పాస్ సంపాదించి బీజింగ్ మొత్తం కరోనా టైంలో తన ప్రాణాలకు తెగించి పోరాడాడు. అయితే డాక్టర్లు హెచ్చరించారు, నీకు కరోనా వచ్చిందంటే మీ బాబు కూడా వస్తుంది. విమానాలన్నీ బంద్ అయ్యాయి, సరిహద్దులు మూతపడ్డాయి, విదేశాలకు తీసుకెళ్లే పరిస్థితి లేదు. ప్రపంచం మొత్తం అల్లకల్లోలంగా ఉంది. విదేశీ ఫ్లైట్స్ అయితే చైనీయులను కనీసం విమానం కూడా ఎక్కనివ్వడం లేదు. కరోనా లేకున్నా సరే వారిని విమానాశ్రయం నుంచి తిప్పి పంపేస్తున్నారు. ఎందుకంటే ఏ వెరైటీ వైరస్ ను మోసుకొస్తున్నారు అనేది వారి భయం. నువ్వు ఇప్పుడు ఏమీ చేయలేవు, ఇంటికెళ్ళిపోని చెప్పారు. కానీ తాను ఏమీ వినలేదు. మందు కోసం తిరుగుతూనే ఉన్నాడు. డాక్టర్లు మాత్రం బయటకు రావద్దని చెప్పారు. నీ కొడుకు గాని కరోనా వస్తే ఇప్పుడే చనిపోవచ్చన్నారు. ఈ పరిస్థితుల్లో అతను నువ్వు కాపాడుకోవడం కష్టమవుతుంది, కాబట్టి ముందు బయటకు రావద్దని చెప్పారు. దీంతో ఇక తానే మందు కనిపెట్టాలనుకున్నాడు. తన కొడుకును తాను కాపాడుకోవాలనుకున్నాడు. సామాన్యమైన చదువు చదివిన జువి వెంటనే ఇంటర్నెట్లో వెతకడం మొదలుపెట్టాడు.
ఈ జబ్బు గురించి, మందు తయారీ గురించి పరిశోధన చేశాడు. ఎలా కాపర్ హెండస్టైన్ తయారు చేయాలనే దానిపై రాత్రి పగలు తేడా లేకుండా నెట్ ముందే గడిపాడు. చివరకు తన ఇంటిపైన ల్యాబ్ ఏర్పాటు చేసుకున్నాడు. వాటిని ప్రాసెస్ చేయటం నుంచి ఒక ప్రత్యేకమైన టెంపరేచర్ దగ్గర నిలువ ఉంచాల్సి వచ్చింది. దీంతో తన దగ్గరున్న డబ్బు మొత్తం పెట్టి ల్యాబ్ తయారు చేశాడు. అలా నెల రోజుల్లో మందు తయారు చేసేశాడు. ఇదేమీ కొత్తది కాదు, తాను ఇంతకుముందు తన కొడుకు కోసం కొన్న మందే. అయితే అది పనిచేస్తుందా, సమపాళల్లో ఉందా అనేది కొన్ని పరీక్షల ద్వారా తెలుసుకున్నాడు. తనకు పరిచయం ఉన్న ఓ సైంటిస్టును ఫోన్లో కన్సల్ట్ అయ్యాడు. ఆ తర్వాత కుందేలుపై ప్రయోగించాడు. అలా పది కుందేళ్లకు రోజుకి కొద్ది కొద్దిగా తేడాతో డోస్ ఇచ్చి పరీక్షించాడు. దాదాపు ఆరు కుందేళ్లు వారం తర్వాత కూడా ఆరోగ్యంగా ఉన్నాయి. ఎలాంటి చెడు ప్రభావం చూపించలేదు. అయినా సరే భయపడ్డాడు. నా కొడుకు మీద చెడు ప్రభావం చూపిస్తే చనిపోతాడు. అలాని కొడుకును చావుకు వదిలేసి దేవుడి మీద భారం వేయలేడు. ఇక కుటుంబ సభ్యులకు చెబితే వారు కూడా వద్దని వారించారు. జువీకేమో ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక ఒకటే నిర్ణయానికి వచ్చాడు. ఆ మందుని తన మీదే ప్రయోగించుకున్నాడు. తాను తయారు చేసిన మందును ప్రయోగించుకుని నాలుగు రోజులు వెయిట్ చేశాడు. తన మీద ఎలాంటి దుష్ప్రభావం చూపించలేదు. పైగా కాపర్ లెవెల్స్ ను బ్యాలెన్స్ చేసినట్లు పరీక్షల్లో తేలింది. దీంతో ఆ వెంటనే దేవుడి మీద భారం వేసేసి తన కొడుకుకు తాను తయారు చేసిన మందు ఇచ్చేశాడు. ఎందుకంటే తాను మందు వేయకపోయినా చనిపోతాడు. లాక్డౌన్ ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. లాక్డౌన్ ఎత్తేసినా వెంటనే మందు దొరకపోవచ్చు. దీంతో తన ఏడాదిన్నర కొడుక్కిచ్చాడు. అతని కష్టం ఫలించింది. కాపర్ లెవెల్స్ సెట్ అయ్యాయి. మళ్లీ ఆరోగ్యంగా యాక్టివ్గా ఉండడం మొదలుపెట్టాడు. దీంతో లాక్డౌన్ ముగిసే వరకు తాను తయారు చేసిన మందే ఇచ్చాడు. తన కొడుకు ప్రాణం కాపాడుకున్నాడు. ఆ తర్వాత లాక్డౌన్ ఎత్తేగానే సైంటిస్ట్ కమ్యూనిటీ ఫేస్బుక్ పేజీలో తన చరిత్ర మొత్తం రాసుకొచ్చాడు. ఆ తర్వాత వెంటనే కొంతమంది సైంటిస్టులు, పరిశోధకులు ఆయన దగ్గరకు వచ్చి ల్యాబ్ను చూసి షాక్ అయ్యారు. తన దగ్గరున్న డబ్బు మొత్తమే కాదు, తన ఆస్తి తనఖా పెట్టి మరీ కొడుకు ప్రాణం కాపాడుకోవడం కోసం ల్యాబ్ ఏర్పాటు చేసిన విధానం చూసి షాక్ అయిపోయారు. ఆ తర్వాత లాక్డౌన్ ఎత్తేగానే డాక్టర్లకు చూపించగా కాపర్ బాగా ప్రాసెస్ అవుతోంది, ఎలాంటి సమస్య లేదన్నారు. అయితే జువీ తయారు చేసిన ఫార్ములా పాతదే, పైగా తాను తయారు చేసిన దానికి కమర్షియల్ వాల్యూ లేదు. చైనాలో ఏదైనా ఓ మందు మనిషి మీద ప్రయోగం చేయాలంటే కొన్నేళ్ల పాటు జంతువుల మీద ప్రయోగాలు చేయాలి. అవి పాజిటివ్ రెస్పాన్స్ చూపించాయని తెలిసాక మనుషుల మీద ప్రయోగించేందుకు ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి. మనుషుల మీద ప్రయోగించిన వివరాలను, వాటి ఫలితాలను ప్రభుత్వానికి నివేదించాలి. కానీ తన కొడుకు కోసం తానే ముందు మందు తీసుకొని తన బిడ్డకు తర్వాత ఇచ్చాడు. అయితే జువీ కొడుకు ప్రాణం ఎప్పుడైనా పోవచ్చు, కానీ తన శక్తి మేర కాపాడుకుంటానని మీడియాకు చెప్పాడు జువీ. నయం కాని ఈ జబ్బుకు చికిత్స ఆధారం. ఎన్నేళ్లు ఇలా మందులతో బతుకుతాడో తెలియదు, కానీ కాపాడుకుంటూనే వస్తాడు జువీ. జువీ చైనాలో గ్రేటెస్ట్ ఫాదర్గా పేరు తెచ్చుకోవడమే కాదు, దేవుడి లాంటి నాన్న అనే బిరుదు కూడా సంపాదించుకున్నాడు. మరి జువీపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.